హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులైందిలేండి వీడియో అయితే షూట్ చేసి. అంటే ఫ్రైడే రోజు తీసానులేండి. పెట్టడం అయితే కొంచెం లేట్ అవుతుందిలేండి వీడియో. కొంచెం ఏమీ అనుకోకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. అలానే ఇక్కడ నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే మ్యూట్లో పెట్టలేదు. మీరు ఇక్కడ పక్షులు పెట్టెలు అరుస్తున్నాయి కదండి ఉదయాన్నే, ఒకసారి వింటారు, చాలా బాగుండేది కదండి. ఇలా ఉదయాన్నే పక్షులు అరుపులు, ఇలా పచ్చని పంట పొలాలు చూస్తూ ఉంటే అలా అని చెప్పేసి అయితే నేను మీకు వినిపిస్తున్నానులేండి. అలానే బయట పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేసేయాలండి. ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఆలూ ఫ్రై చాలా రోజులు అయిపోయిందిలేండి చేయక. పిల్లలకి ఎవరికైనా సరే ఆలూ ఫ్రై అంటే చాలా ఇష్టం కదండి. చికెన్, మటన్, నాన్ వెజ్ కంటే కూడా వెజిటేబుల్లో ఆలూనే ఎక్కువ తింటారు కదండి. మా పిల్లలు కూడా అంతేలేండి. అలా అని చెప్పేసి ఇంకా నేను ఆలూ ఫ్రై చేస్తున్నా, తొందరగా అయిపోయిద్దండి. అలానే ఫ్రైడే కదా, పూజ చేసుకోవాలి, ఇంకా పనులు ఉంటాయి ఇలా అని చెప్పేసి పాలు కూడా కాగపెట్టేస్తున్నాను తోడు పెట్టడానికి. ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వేసేసుకుని ఉడికించేసుకుంటే ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లండి. ఆలూ ఫ్రై అయినా బెండకాయ ఫ్రై అయినా చేసేటప్పుడు మూత పెట్టొద్దండి. మూత పెడితే వాటర్ అనేది దాంట్లోకి వెళ్ళి అవి ఫ్రై లాగా కాకోకుండా కొంచెం గ్రేవీ లాగా అవుతుందండి. అలా కంటే కూడా ఇలా మూత పెట్టుకోకుండా చేయండి, ఫ్రై లాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అలానే నేను ఒక పక్క రైస్ కూడా పెట్టేసాను. ఎక్కడివక్కడ సర్దేసేసుకుంటూ ఉన్నానులేండి. అంట్ల స్టాండ్లో అంట్లు అలానే ఉంచేసాను, అంట్లు సర్దేస్తున్నా. ఇవి నైట్ కడిగినాయండి, ఆ స్టాండ్ నిండా ఉంది. మళ్ళీ అందులోనూ పిల్లల లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు, వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా స్టాండ్లోనే ఉన్నాయి. అందువల్ల ఇంకా ఫస్ట్ ఇవి సర్దేస్తున్నానులేండి. మళ్ళీ ఇప్పుడు కడిగినవి కూడా వేయాలి కదా, అలా అని చెప్పేసి. అత్తయ్య వచ్చారులేండి. అత్తయ్య వచ్చారని చెప్పేసి నేను ఇక్కడ టీ అయితే పెట్టేస్తున్నాను. కూర కూడా అయిపోయిందిలేండి. పిల్లలకి అన్నం కూడా పెడుతున్నాను. ఆ రోజు నేను టిఫిన్ ఏం చేయలేదులేండి. పిల్లలకి ఆలు ఫ్రై ఇష్టమే కదా, పిల్లలు టిఫిన్ కూడా ఏమి వద్దులే మమ్మీ అన్నారు. అసలు చెప్పాలంటే టిఫిన్కి కూడా ఏమి పోయలేదులేండి, పిల్లలిద్దరే కదా అలా అని చెప్పేసి. ఆ పిల్లలు అన్నమే తినేస్తామన్నారు అని చెప్పేసి ఇంకా పిల్లలకి వెంటనే అన్నం అయితే పెట్టించేసాను. అత్తయ్యని కూడా తినమన్నానండి. అంటే అంత పొద్దున్నే తినలేవరు కదండి, పిల్లలంటే స్కూల్కి వెళ్ళాలి, వాళ్ళకి ఇష్టమైన కర్రీని అలా అని చెప్పేసి వాళ్ళు తినేస్తారు. కానీ అత్తయ్య అయితే వద్దులే ఇంత పొద్దున్నే తినలేమని అని చెప్పేశారు. ఇంకా టీ అయితే పెట్టించేసానులేండి.
అన్నం కూడా అయిపోవచ్చేసిందిలేండి. ఇంకా అత్తయ్యకి కూడా టీ పోసి ఇచ్చేసాను, తాగుతున్నారు. ఇంక ఇక్కడ నాకు వంట పని అయితే కంప్లీట్ అయిపోయినట్లండి. ఇక్కడ బొగ్గులు అయితే వేడి చేస్తున్నానులేండి, సాంబ్రాణి వేద్దాము మహానీకి, ఫ్రైడే కదా అని చెప్పేసి. అలానే ఒక పక్క నేను బ్రెడ్ కూడా నెయ్యి వేసేసి బ్రెడ్ అయితే వేయించేస్తున్నానులేండి, స్నాక్స్కి పెట్టవచ్చులే పిల్లలకి అని చెప్పేసి. ఎప్పుడు కూడా ఇంకా కారపూస, కజ్జికాయలు ఇవే పెడుతున్నాం కదా, అలా అని చెప్పేసి బ్రెడ్ ఉంది, ఇంకా నెయ్యి వేసేసి వేయించి స్నాక్స్ లాగా పెట్టేశాను. మీకు తెలుసు కదండి, ఇలా వారానికి ఒకసారైనా నేను సాంబ్రాణి వేస్తాను అని చెప్పేసి. ఈరోజు కూడా హనీకి అయితే ఫ్రైడే కదండి, తలస్నానం చేయించాను. బయటకు వచ్చి కూర్చుంది ఎండకి. అలానే సాంబ్రాణి కూడా వేస్తున్నానండి. తల మొత్తం కూడా సాంబ్రాణి స్మెల్ కూడా చాలా బాగుంటుంది కదండి. అలానే ఫ్రైడే రోజు కంపల్సరీ, అంటే వీలున్నప్పుడు వారం వారం కాకపోయినా 2 వారాలకు ఒకసారి, అలా నెలకు ఒకసారైనా ఖచ్చితంగా ఇల్లంతా కూడా సాంబ్రాణి వేయండి అండి, చాలా మంచిది. ఏమైనా నెగిటివ్స్ ఉన్నా కానీ మనకి అవి అనేవి వెళ్ళిపోతాయి. పాజిటివ్గా ఉంటుందండి ఇంట్లో మాత్రం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారులేండి. మా హనీ సాంబ్రాణి ఇల్లు మొత్తం కూడా సాంబ్రాణి వేసేసింది. అయితే సాంబ్రాణి వేసేసి డోర్ లాక్ చేసేసిందండి. ఆ పొగ అయితే ఇల్లు మొత్తం కూడా కమ్మేసేసింది. ఫ్యాన్ వేస్తే ఇల్లు మొత్తం కూడా ఇంకా ఎక్కువైపోయిందిలేండి. అలా నేను ఫ్రెష్ అయిపోయి కూడా వచ్చేసి అమ్మవారికి అయితే ఇక్కడ పాలు పొంగిచ్చేస్తున్నానులేండి, నైవేద్యం చేస్తున్నా. నేను ఒక విషయం చెప్తానండి. మనకి ఏమన్నా సమస్యలు వచ్చినా ఏమైనా వచ్చినా మనం ఫస్ట్ చెప్పుకోవాల్సింది దేవుడి దగ్గర అండి. మనకి సంతోషమైన బాధ అయినా ఫస్ట్ దేవుడికి చెప్పుకున్న తర్వాతనే అండి మనుషులకి చెప్పుకుంటామా అంటే, మనుషులకి చెప్పుకుంటే అవి ఎక్కువ అవుతాయండి. అంటే కొందరిని ఉద్దేశించేలే కానండి, అందరూ అలా ఉండరు కదా. మనుషులకు చెప్పుకుంటే అది మనుషుల నుంచి ఇంకా ఎక్కువే అయ్యిద్ది కానండి, తగ్గదు. అలా అని చెప్పేసి నేను ఎప్పుడైనా దేవుడినే నమ్ముకుంటాను, దేవుడికే చెప్పుకుంటానండి అమ్మవారికి. ఇక్కడ నేను ఏమో చేస్తున్నా అని చెప్పి మీరు అనుకోవచ్చండి. బొగ్గులు అండి, బొగ్గులు కూడా ఇలా బకెట్లో దాచిపెట్టుకుంటారా అని మీకు డౌట్ రావచ్చండి. అంటే నేను ఎక్కువ పొయ్యి పెట్టను కదండి, ఇలా సాంబ్రాణి వేయడానికి బొగ్గులు ఉండవు కదా, అలా అని చెప్పేసి ఇంకా బొగ్గులు ఫంక్షన్లు చేస్తాం కదండి, అప్పుడు ఎక్కువ ఉంటాయి కదా, వాటిని అయితే నేను ఇంకా అలా బకెట్లో అయితే దాచిపెట్టేసానులేండి, ఇలాంటప్పుడు పనికి వస్తుంది కదా అని చెప్పేసి. ఫస్ట్ సాంబ్రాణి వేసాం కదా, మళ్ళీ బొగ్గులు తీస్తున్నాను ఏంటి అనుకోవచ్చండి. ఆ సాంబ్రాణి తలకు వేసాం కదండి, అవి అమ్మవారి దగ్గర వేయలేం కదా, అలా అని చెప్పేసి అవి ఆ బొగ్గులు పారబోసేసి మళ్ళీ నేను వేరే బొగ్గుల్లో అయితే ఇలా సాంబ్రాణి అయితే వేస్తున్నాను.
అలానే నేను ఇక్కడ బెల్లం కూడా వేసేసుకున్నానండి. జీడిపప్పులు, కిస్మిస్లు, బాదం పప్పులు కూడా నెయ్యి వేసేసి నెయ్యిలో అయితే వేయించేసుకున్నా. నైవేద్యంలోనికి పాలు ఎక్కువ ఉండాలి, జీడిపప్పులు, కిస్మిస్లు ఇవి ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఇంకా ఒక పక్క నేను నైవేద్యం చేస్తూనే దేవుడి పటాలకి పువ్వులు, అలానే దీపారాధన ఇవన్నీ కూడా సర్దేసుకున్నానులేండి. ఇక్కడ చూపిస్తున్నానండి చూడండి. నైవేద్యం మాత్రం అసలుకి నోరు ఊరిపోతుందండి. అంటే నేను ఈ వీడియో చాలా రోజులకి ఎడిటింగ్ చేస్తున్నా కదండి, అందువల్ల మళ్ళీ నైవేద్యం చేసుకుంటే బాగుండు అన్నట్లు అనిపించిందిలేండి. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసి దీపారాధన చేసి సాంబ్రాణి అయితే వేసేసుకున్నానులేండి. అలానే కొబ్బరికాయ కూడా కొట్టానులేండి. కొబ్బరికాయ కొట్టింది నేను వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే మా వారు వచ్చేటప్పుడు తీసుకొచ్చారులేండి. ఇంకా మా వారే కొబ్బరికాయ అయితే కొట్టారు. అలా అని చెప్పేసి నేను ఇంకా అవేమీ చూపించలేదులేండి.
ఈ వీడియో కంటిన్యూషన్ వచ్చేసి నేను ఈవినింగ్ ఏం వంటలు చేసానా మళ్ళీ అనేది చూపిస్తున్నానండి. నైవేద్యం వచ్చేసి ఉదయం చేశాను కదండి, ఇంకా కొంచెం మిగిలిందిలేండి, అలానే ఉంచేసాను. ఇంకా టమాటా పచ్చడి చేశాను కండి, టమాటా పచ్చడి చేశానండి. టమాటా పచ్చడి అయితే ఫుల్ మంట అండి. మంట ఉందిలని చెప్పేసి మళ్ళీ నేను టమాటాలు వేసేసి మిక్సీ పడుతున్నాను. టమాటా చారుకని చెప్పేసి టమాటాలు కూడా ఉడకబెట్టేసానులేండి. ఆ టమాటాలని మిక్సీ పట్టేసి ఇంకా పచ్చట్లు అయితే కలిపేసాను. ఇంకా చూడాలండి ఎలా ఉంటుందో.
ఒక్కొక్కసారి ఇలా పచ్చడి చేస్తానండి. ఇప్పుడే ఫస్ట్ టైం కాదులండి నాకు ఇలా మళ్ళీ టమాటాలు వేసి పచ్చట్లు కలపడం జరుగుతూనే ఉంటుందిలేండి. అలానే వేసానా మళ్ళీ కొంచెం ఉప్పు అంటే మంట ఉందా లేదా అని చెప్పేసి చూస్తున్నానులేండి. ఉప్పు అయితే సరిపోయినట్లేదు, అందువల్ల మంట ఉందేమని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఉప్పు అయితే కొంచెం వేసేసుకుంటున్నానండి. టమాటాలు కూడా మెత్తగా చేసుకుని టమాటాలు ఆ తొక్కలు అవన్నీ ఉంటాయి కదండి, అవి అయితే సపరేట్ చేసుకుని చారు అయితే కాగబెట్టేసి తాలింపు చేస్తానులేండి. ఎక్కువ శాతం మా ఇంట్లో టమాటా చారు ఇలా ఉలవ చారులు అవి ఉంటాయి కదండి, అవి ఎక్కువ శాతం చేస్తూనే ఉంటానులేండి. కొంచెం అవైతేనే ఒక ముద్ద ఎక్కువ తింటాం కదండి, నోటికి కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అలా అని చెప్పేసి చారులే ఎక్కువ శాతం అయితే చేస్తాను.
నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తానులేండి చారు. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేసుకుని చారు అయితే బాగా మరగపెట్టేసుకుంటానండి. ఒక్కొక్కసారి ఏమో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవైతే తాలింపులో వేస్తాను. ఇంకా ఈరోజైతే కొంచెం ఇలా అన్నీ కూడా చారులో వేసేసి చారు బాగా మరగపెట్టేసిన తర్వాత తాలింపు చేస్తానులేండి. పులుపు, ఉప్పు, కారం సరిపోనీ లేదు అని చెప్పేసి ఒకసారి అయితే అలా చూస్తున్నానులేండి. అన్నీ కూడా సరిపోని ఇంకా చారు అయితే బాగా మరగపెట్టేసి తాలింపు చేసేసుకోవడమే. ఇంకా ఒక పక్క నేను వంట చేసుకుంటూనే ఇంట్లో పనులు కూడా చేస్తున్నానులేండి. అంటే లైట్లు వేస్తున్నానులేండి. 6 అయిపోయింది, ఇంకా పొద్దుగుకింది కదా అలా అని చెప్పేసి లైట్లు అయితే వేసేసుకుంటున్నా. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసుకుంటున్నానండి. నేను మీకు చాలాసార్లు చెప్పే ఉంటానండి వీడియోస్లో, నేను టీవీ చూసుకుంటూనే పని చేస్తా, సాంగ్స్ అయినా పెట్టుకోవడం, లేకపోతే వెబ్ సిరీస్ ఉంటాయి కదండి అవి చూసుకుంటూ అయినా పని చేసుకుంటానని చెప్పేసి ఇంకా అలానే చేస్తున్నానులేండి. ఒక పక్క ఒక కన్ను అటేస్తున్నాను, ఒక కన్ను ఇటు వేస్తూ చేస్తున్నానులేండి. కొబ్బరి చెప్పు ఉంది కదండి, ఇంకా దేవుడి దగ్గర ఉదయం కొట్టాము, అవైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నానులేండి. అలానే ఉంచేసాను అనుకోండి బూజు వచ్చేస్తుంది. ఇంకా ఉన్నాయిలేండి, అవే కాదు ఒకరోజు కొబ్బరి ఉండలన్నా చెయ్యాలి, వేస్ట్ అయిపోతాయి కదా. బెల్లం కూడా ఉందిలేండి, ఇంకా చూస్తా. ఇంకా చారు అన్నం అవుతూ ఉంటుంది కదా, కొంచెం అలా రిలాక్స్ అవుదామని చెప్పేసి ఇంకా టీవీ చూసుకుంటూ అలా అయితే కూర్చున్నానులేండి. అంట్లు ఉన్నాయిలేండి కడగాలి, ఈ వంట చేసినవి, అలానే ఉదయం పిల్లల లంచ్ బాక్సులు ఇవన్నీ కూడా ఒకసారి కడగొచ్చులే అని చెప్పేసి ఇంకా ఆగానులేండి. వంట చేసిన తర్వాత అన్నీ కూడా కడిగేస్తాను. ఈ వీడియో అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఏం చేశాను అనేది కొంచెం అలా ర్యాండమ్గా అయితే షూట్ చేసేసానండి. నేను తాలింపు చేసే వరకే షూట్ చేశానులేండి. ఇంకా మేము భోజనం చేసేది అదంతా కూడా ఏమి షూట్ చేయలేదులేండి. ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానులేండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.